ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ ప్రసాద్ మూర్తి. laapataa ladies ఈ సినిమాని చూసి నేను 3 రోజులు అయింది. ఎప్పుడెప్పుడు చెబుదామా మీతో అనే ఆత్రంతో ఉన్నాను. laapataa ladies అంటే మిస్సింగ్ లేడీస్, మనం తప్పిపోయిన ఆడవాళ్ళు అని అనొచ్చు. Aamir Khan ప్రొడక్షన్లో Kiran Rao దర్శకత్వంలో గొప్ప మెసేజ్ ఓరియంటెడ్తో ఈ సినిమాను మనకు అందించారు. తప్పనిసరిగా మీరు చూడండి. ఎందుకు laapataa ladies అని పేరు పెట్టారు? ఒక చాలా సింబాలిక్గా ఈ పేరు పెట్టారు. కథ మనకి ఎలాగో కథ laapataa ladies గురించే, కానీ సింబాలిక్గా ఈ నేమ్ ఎందుకు పెట్టారనేది నేను లాస్ట్లో చెప్తాను. విషయం ఏమిటంటే కథ ఇద్దరు అమ్మాయిలు ఎక్కడో మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఆ ఏరియాలో జరిగినటువంటిది. అక్కడ సాధారణంగా ఇప్పటికీ కూడా చదువుకున్న ఫ్యామిలీస్లో కూడా గోంగట్టు వేసుకొని ఉండడం, అత్తగారింటికి వెళ్ళేటప్పుడు అమ్మగారింటి నుంచి ఎవ్వరూ రాకపోవడము, ఒంటరిగా వెళ్ళడము, ఇదంతా ఉందన్నమాట. అలాగే ట్రైన్లో వెళ్తున్నటువంటి 2-3 జంటలు ఒకటే రకమైనటువంటి ఒకటే కలర్లో ఉన్నటువంటి ఆ గూంగట్ మేలుముసుగు వేసుకొని ఉంటారు. దానివల్ల ఒక అమ్మాయి వేరొక అబ్బాయితో వెళ్ళిపోతుంది. నిజంగా అతను కూడా వెళ్ళాల్సినటువంటి అమ్మాయి, ఫూల్ అనేటటువంటి అమ్మాయి మరొక అతనితో వెళ్ళి ఇతను నా భర్త కాదని అతని నుంచి తప్పించి పారిపోయి ఎక్కడో తలదాచుకుంటుంది. ఇది కథ. అయితే ఆ దీపక్ అనేటటువంటి కుర్రవాడితో వెళ్ళిపోయిందే పొరపాటున అతను రమ్మంటే, ఆ అమ్మాయి నిజంగా పొరపాటున వెళ్ళలే. ఆ అమ్మాయి మేలుముసుగులో చూసింది, అతను తన భర్త కాదని తెలిసి అతను కూడా వెళ్ళిపోయింది కావాలని. ఎందుకంటే ఆమెకు ఆ పెళ్ళి ఇష్టం లేదు. తను అగ్రికల్చరల్ బిఎస్సి చేసి ఆర్గానిక్ ఫార్మింగ్ చేసి పెద్ద రైతుగా అవతరించి వ్యవసాయంలో విప్లవాలు చేయాలి, గొప్ప సైంటిస్ట్ కావాలి, వ్యావసాయిక సైంటిస్ట్ కావాలి అని కోరికలు కలలు ఉన్నటువంటి ఒక ఆధునిక మహిళ అన్నమాట. కానీ పుట్టిందేమో సంప్రదాయము, చట్టుబండలు, విశ్వాసాలు, నమ్మకాలు, నిషేధాజ్ఞలు ఇవన్నీ ఉన్నటువంటి చోట పుట్టింది. చాలామంది నార్త్ ఇండియాలో ఇప్పటికీ కూడా అదే పరిస్థితి ఎదుర్కొంటూ ఉంటారనమాట. ఆ అమ్మాయి ఏదో రకంగా తప్పిపోయే అవకాశం వచ్చిందని అక్కడికి వెళ్తుంది. వాళ్ళందరూ కూడా ఏమిటి ఈ అమ్మాయి వచ్చిందని చెప్పి షాక్ అవుతారు. భర్త కూడా అతను కూడా చూసుకోడు అనమాట, కూడా వచ్చింది కదా అని తీసుకెళ్తాడు. షాక్ అవుతారు. అక్కడ కథ భలే నడుస్తుందండి. ఆ అమ్మాయి ఎందుకు వచ్చింది, ఏమిటి, ఆ అమ్మాయి అసలు రోజు రాత్రిపూట బయటికి వెళ్ళేది వచ్చేది, నెమ్మది నెమ్మదిగా తన ప్రవర్తనతో వాళ్ళందరితో కూడా మంచి రిలేషన్ ఏర్పరచుకుంది. కానీ కొంతకాలం తన అడ్రస్ తప్పు చెప్పింది, అమ్మగారి ఫోన్ నెంబర్ తప్పు చెప్పింది, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే అక్కడ కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఇదంతా కూడా ఏంటంటే తను చదువుకోవాలి. తన వస్తువులు అక్కడెక్కడో బంగారం కొట్లో అమ్మి డబ్బులు తీసుకొని ఫీజు కట్టడానికి అక్కకి డబ్బులు పంపించి తను చదువుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ నిజంగా ఎవరింటికైతే వచ్చిందో ఆ ఇంటికి రావాల్సినటువంటి కోడల పిల్లని వెతకాలనేటటువంటి ప్రయత్నం కూడా చేసింది. ఆ ప్రయత్నంలో ఫలించింది చివరికి. ఇది తప్పిపోయిన ఇద్దరు ఆడవాళ్ళ కథ. నిజంగా చెప్పాలంటే మిత్రులారా, డైరెక్టర్ తెలివితేటలకి మెచ్చుకోవాలి. కథను చాలా చిన్న కథను తీసుకొని నార్త్ ఇండియాలో ఉండేటటువంటి మూఢనమ్మకాలు, గోంగట్ ఆచారం ఇదంతా తీసుకొని చక్కగా చెప్పింది ఏమిటంటే, ఆడపిల్లలు చదువుకోవాలి, చదువుకుంటే వాళ్ళకి చైతన్యం వస్తుంది. చైతన్యం వస్తే ఏది సత్యం, ఏది అసత్యం, ఏది అంధకారం, ఏది వెలుగు పోల్చుకోగలుగుతారు. తమ చుట్టూ ఉన్నటువంటి చీకటిని చీల్చుకోగలుగుతారు, వెలుగు వైపు పయనించగలుగుతారు. వాళ్ళు వెలుగు వైపు వెళితే చుట్టూ ఉన్న వాళ్ళని కూడా వెలుగు వైపు తీసుకొస్తారు అని చెప్పేసి ఒక సందేశం అన్నమాట. చూడండి, ఈ సినిమాలో చివరికి ఎవరైతే నిజంగా అక్కడికి రావాలో, తన ప్లేస్లో రావాల్సి ఉందో ఆ అమ్మాయిని పట్టించడంలో ఈమె కృతకృత్యురాలు అవుతుంది. చివరికి ఆ అమ్మాయిని ఇక్కడికి రప్పిస్తుంది. ఆ అమ్మాయి ఒక మాట అంటుందన్నమాట, అక్క నీ వల్లే నేను నా భర్తను కలుసుకున్నాను అని. అప్పుడు ఈ అమ్మాయి అంటుంది, చదువుకున్న అమ్మాయి పుష్ప అని చెప్తుంది కదా, పుష్ప అని అందం, వాస్తవానికి జయ ఆమె పేరు. ఆమె అంటుంది కదా, నా వల్ల నీ భర్తని కలుసుకున్నావో లేదో కానీ నీ వల్ల నన్ను నేను కలుసుకున్నాను అంటుంది. అంటే నువ్వు నీ కారణంగానే కదా, నువ్వే అనుకోని కదా నీ భర్త నన్ను తీసుకొచ్చాడు, అందుకనే కదా నేను నాకు ఇష్టం లేనటువంటి పెళ్లి నుంచి బయటపడ్డాను, అందుకనే కదా ఇప్పుడు చదువుకోవడానికి వెళ్తాను. అందరూ కలిసి ఆమెను బస్సు ఎక్కిస్తారు, చదువుకోవడానికి వెళుతుంది హాయిగా. సో ఇది అనమాట laapataa ladies అంటే. ఈ సినిమాలో నిజంగా ఆ ఇద్దరే laapataa ladies కాదు. ఈ సినిమా నడుస్తున్నంతసేపు ఆడవాళ్ళ మాటల్లో భర్త పేరు చెప్తామా, మాకంటూ ఇష్టాలు ఉంటాయా, భర్త ఇష్టాలే మా ఇష్టాలు కదా, ఇట్లాగా ఇంకో క్యారెక్టర్ కూడా ఉంటుంది. ఆ పెళ్లి కొడుకు వదిన గారు, ఆమె భర్త ఎక్కడో ఉంటాడు, అతన్ని కలుసుకోవడానికి వెళ్ళడం కూడా సంప్రదాయం అడ్డొస్తుంది. ఇట్లాంటివన్నీ చిన్న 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 మాటల మధ్యన అద్భుతమైనటువంటి చాలా పెద్ద పెద్ద కథలు ఉంటాయన్నమాట. వీటినన్నింటినీ కూడా ఆడవాళ్ళు పుట్టుకతోనే లాపతా, వీళ్ళిద్దరే కాదు laapataa ladies అంటే పుట్టుకతోనే వాళ్ళు తప్పిపోతారు. ఎందుకు? అజ్ఞానంలో తప్పిపోతారు, అవిద్యలో తప్పిపోతారు, అంధవిశ్వాసాల్లో తప్పిపోతారు, నిషేధాజ్ఞల్లో తప్పిపోతారు. చిన్నప్పటి నుంచి నువ్వు ఇంతే చదవాలి, ఇక్కడి వరకే చదవాలి, నువ్వు పెళ్లి చేసుకోవాలి, భర్త దగ్గరికి వెళ్ళిపోవాలి, అత్తగారింట్లో మగ్గిపోవాలి, నీ ఇష్టాయిష్టాలతో పని లేదు, అత్తగారి ఇష్టాయిష్టాలే భర్త ఇష్టాయిష్టాలే నీ ఇష్టాలు, ఇట్లాంటి అదుపాజ్ఞల్లో పెరుగుతూ ఉంటారనమాట. కాబట్టి ఆడపిల్ల చదువుకోవాలి అనే చెప్పేటటువంటి సందేశం. ఆమె చదువుకుంటే మరొకరికి కూడా సహాయపడుతుంది, తనకు తాను సహాయపడుతుంది అనేటటువంటి. ఈ సినిమాలో ఒక ముసలివాడి క్యారెక్టర్ ఉంటుంది. ఎక్కడ బయట పడుకోబెట్టి ఒక కుక్కి మంచం మీద పడుకొని ఉంటాడు అతను. మధ్య మధ్యలో జాగితే రహో అంటూ ఉంటాడు. ఏంట్రా ఇలాగ అంటూ ఉంటాడు అని చెప్పి నవ్వు వస్తుంది. కానీ సినిమా మొత్తానికి ఆయువు పట్టు జాగితే రహో అనేటటువంటి మాట. అతను ఎక్కడో చౌకీదారుగా 30 ఏళ్ళు పనిచేశాడు కలకత్తాలో. అందుకనంట జాగితే రహో అంటారు కదా వాచ్మెన్లు, మీరు రాత్రిపూట తిరిగేటప్పుడు అతనికి ఆ అలవాటుతో అంటూ ఉంటాడు. కానీ ఇక్కడ జాగితే రహో జాగితే రహో అంటే ఆడపిల్లలారా మేలుకొని ఉండండి, ఆడపిల్లల్ని కన్నా తల్లిదండ్రులారా మీరు కూడా మేలుకోండి, వాళ్ళని చదివించండి, చదివితే వాళ్ళు చైతన్యవంతులవుతారు, వాళ్ళకి పోరాట స్ఫూర్తి ఉంటుంది, వాళ్ళు వాళ్ళని వాళ్ళు కలుసుకుంటారు, వాళ్ళని వాళ్ళు తెలుసుకుంటారు, ఇతరులను కూడా చైతన్యవంతులను చేస్తారు అని చెప్పడానికి ఈ సినిమాని చాలా తెలివిగా Kiran Rao తీసిన సినిమా ఇది. నాకైతే బాగా నచ్చింది. ఇంకా చాలా విషయాలు చెప్పాలని ఉంది కానీ ఇవన్నీ చెప్తే అట్లా మీరు చూడాలి కదా. Netflix లో ఉంది, తప్పనిసరిగా చూడండి. సినిమా నచ్చితే మిత్రులకు ఈ వీడియో షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.